ఫ్రెండ్స్, ఈ వర్షం మనకు రాక్షసిలాగా అయితే పట్టుకుంది. మేము బండి స్టార్ట్ చేసే చాలు వర్షం అయితే స్టార్ట్ అయింది. ఇక్కడ చూడండి, మేమైతే వర్షానికి తడుచుకుంటూ అయితే వెళ్తున్నాము. నా ఫోన్ అయితే తడిచిపోతుంది ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our YouTube channel. ఈ రోజు అయితే మేము మా విలేజ్లో వినాయకుడిని పెట్టాలని గణపతి కోసం నంద్యాలకైతే వెళ్తున్నాం చూడనీకి. ప్రజెంట్ అయితే నేనైతే ఒండ్రగల్ల దగ్గర అయితే ఉన్నాను. ఇక్కడ చూడండి వర్షం ఎలా పడుతుందో. ఇంకా మా ఫ్రెండ్స్ అయితే ముగ్గురు ముందు వెళ్ళిపోయారు. ఇంకా మేము ఇక్కడ వర్షం పడే కారణంగా ఇక్కడైతే ఆగిపోయాము.
ఫ్రెండ్స్, మాకన్నా ముందు అయితే వీళ్ళు బయలుదేరారు, కానీ మాకన్నా ఒక ఫైవ్ కిలోమీటర్స్ ముందుకెళ్ళి వర్షం పడుతుందని ఆగిపోయారనమాట. ఇంకా ఇక్కడ నుంచి అయితే అందరం కలిసి వెళ్తున్నాము. ప్రజెంట్ అయితే మనం నూనెపల్లెకి అయితే వచ్చామండి. ఇక్కడ అయితే పోయిన సంవత్సరం మిగిలినవి ఉంటాయి కదా, ఆ బొమ్మలు అయితే ఉన్నాయి. అవి అయితే చూసి ఇంకా మేమైతే పక్కకైతే వచ్చేసాము. ఈ బొమ్మలు మాకొద్దు, కొత్తవి తీసుకుందామని. ఏమైనా డ్యామేజ్ ఉంటే మళ్ళీ మాకే ప్రాబ్లం అవుతుందని. వీడు కానొస్తున్నాడు కదా, వీడు నా ఫ్రెండ్ సూర్య అనమాట. చిన్నప్పుడు స్కూల్ మేట్ కానాలనే. ఇంకా దారిలో వాళ్ళ ఊరని ఇంకా మన వాడిని వేసుకుని వచ్చా, వినాయకుని చూద్దాం దారా అని. ఇక్కడ నుంచి ఇంకా బ్రిడ్జ్ కింద పశువుల సంత అని ఉంటుంది పెద్ద హాస్పిటల్ దగ్గర, అక్కడ కూడా బొమ్మలు అయితే పెట్టారన్నారు. అందుకని ఇక్కడికి వచ్చేసాము. ఇక్కడ చాలా వరకు అయితే న్యూ మోడల్స్ అయితే ఉన్నాయి, అన్ని చూస్తున్నాము. మ్యాక్సిమం అన్ని అయితే సేల్ అయిపోయాయి. ఇంకా కవర్ తీసినవి మాత్రమే ఉన్నాయి బ్రో, కవర్ వేసినటువన్నీ సేల్ అయిపోయినాయి అంటే ఇంకా ఒక్కోటి ఒక్కోటి చూసుకుంటూ ఉన్నాము. మా నంద్యాల సైడ్ కూడా బొమ్మలు రేట్లు చాలా విపరీతంగా అయితే ఉన్నాయి. కొత్తగా వినాయక చవితిని పెట్టుకుందాం అనుకునేటోళ్ళు చాలా ఇబ్బంది అయితే పడతారు. కాస్ట్ అయితే అసలు మనం ఎక్స్పెక్ట్ చేసే దానికన్నా త్రిబుల్ అయితే ఉన్నాయి. ఇంకా మేమైతే చూస్తూ ఉన్నాము. ఇక్కడ చూడండి, ప్రతిదీ ట్వంటీ థౌజండ్ పైనే ఉన్నాయి, ఒక్కటి కూడా ట్వంటీ థౌజండ్ కింద అయితే లేవు. చాలా ప్రైస్ అయితే చెప్తున్నారు. మా ఫ్రెండ్స్ అందరూ ఇంకా ఒక్కరు ఒక దిక్కు అయితే వెళ్ళారు, రెండు మూడు షెడ్లు అయితే వేశారు. మేమైతే ఇక్కడికి వచ్చి ఈయనతో మాట్లాడుతున్నాము. ఆ చిన్న బొమ్మ వచ్చేసి ఎనిమిది వేలు చెప్తున్నాడు. తర్వాత పద్మావతి నగర్లో చూసాము, టెక్కెలో చూసినాము, ఇంకా నంద్యాల మొత్తం చూసాము. ఇంకా కాస్ట్ ఎక్కువ ఉన్నాయని అనిపించి ఇంకా ఐలూరు మేట దగ్గర లాస్ట్ ఇయర్ ఇక్కడనే అనమాట తీసుకునేది. ఇక్కడ ఇటుకల బట్టి దగ్గర పెద్ద టెంట్ వేసి అయితే ఉన్నాయి. ఇక్కడ బొమ్మలు మోడల్స్ అయితే మాకైతే విపరీతంగా అయితే నచ్చాయి. అంటే ఇక్కడైతే డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి. ఇక్కడ చూడండి ఈ డిజైన్, ఇది వచ్చేసి థర్టీ ఫైవ్ థౌజండ్ లాస్ట్కి ఇచ్చా అంటావా ఆమె ప్రైజు. ఇంకా లోపలైతే చాలా వినాయకులు చూసాము, డిజైన్స్ కూడా బాగానే ఉన్నాయి. ఇంకా ఇక్కడ కూడా సేమ్ ఫ్రెండ్స్, ప్రైజెస్ కూడా ఎక్కువనే ఉన్నాయి. ఇంకా మా ప్లాన్ ఏంటంటే ఇంకా ఇప్పుడే వద్దు, లాస్ట్ రోజు వద్దాము, పండగ రేపు అన్నప్పుడు ఇంకా ఈరోజు వచ్చి తీసుకుందాము, అప్పుడు కాస్ట్ తక్కువ ఉంటాయి, ఉన్న బొమ్మల్ని వాళ్ళు సేల్ తక్కువ చేస్తారు కదా అని ఆ ఐడియాతో అయితే ఉన్నాము. ఇంకా మా బడ్జెట్ వచ్చేసి పదివేలు పెట్టుకున్నాము. ఆ పదివేలలో ఎంత బొమ్మ వస్తే అంత తీసుకుని వెళ్దామని ప్లాన్లో ఉన్నాం ఫ్రెండ్స్. మేమందరము ఒక పది మంది ఉంటాం అంతే. మా ఊర్లో పిల్లలు అందరం కలిసి చేసుకుంటాం అనమాట. పెద్దోళ్ళు ఏమి ఇన్వాల్వ్ కారు, ఓన్లీ చందా ఒకటి ఇస్తారు. చూస్తున్నారు, ఇంకా డిస్కషన్ చేస్తున్నారు, ఈ బొమ్మ బాగుంది ఎంత అడుగుతారు ఏంటని అడుగుతున్నారు. మా వాళ్ళు ఏంటంటే పెద్ద బొమ్మ వచ్చిందనుకో కొంచెం మంచికి మళ్ళీ చందా కొంచెం పెంచుకుని తెచ్చుకుందాం అనే ప్లాన్లో ఉన్నారనమాట. ఇంకా అందరూ మాట్లాడుతున్నారు. ఇంకా మా ఫ్రెండ్కి చెప్తున్నారు మా ఊర్లో ఇట్లా చేస్తాం ఏంటి ఏందని అవన్నీ చెప్తున్నాడు. మా ఫ్రెండ్ గాడు కూడా మేము ఇట్లా చేస్తాం బ్రో అది ఇది అని చెప్తున్నాడు. ఇంకా ఇక్కడైతే బొమ్మలు అయితే బాగున్నాయి, కానీ ఈరోజు మేము ఏ బొమ్మనైతే బుక్ చేయలేకపోయాము, ఎందుకంటే కాస్ట్ ఎక్కువ చెప్తున్నారు. ఇంకా అక్కని అడిగి అడిగి ఇంకా అక్కకు కూడా అక్క కూడా మాకు సేమ్ ఐడియా ఇచ్చింది, లాస్ట్ రోజు రండి బాబు, ఆ రోజు అయితే కొంచెం కాస్ట్ తక్కువ ఉంటాయి అని అనింది. కొంచెం అక్కతో కొంచెం ప్రాంక్ చేసి ఇంకా అలా సరదాగా మాట్లాడి ఇంకా మేము అందరం అయితే ఇంటికైతే వచ్చేసాము. ఇంకా వినాయక చవితి అప్డేట్స్ అయితే ఇప్పటి నుంచి రెగ్యులర్గా అయితే ఉంటాయి. ప్లీజ్ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. ఇంకా గణపతులు అయితే మా నంద్యాలలో చాలా బాగున్నాయి, కానీ ప్రైజెస్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి friends. Please subscribe my channel friends.